అదే ఆర్టీవీ యాప్ వార్తల్ని క్షణాల్లో చదివే అవకాశం ఉంటుంది. ఒక న్యూస్ పేపర్, ఒక టెలివిజన్ ఛానల్ మీ చేతుల్లో ఎప్పుడూ ఉంటాయి.
నమస్కారం, మీరు చూస్తున్నారు RTV Health, నేను సహస్ర. విపరీతమైన కడుపు నొప్పి వచ్చినప్పుడు ఖచ్చితంగా మనం ఏ డాక్టర్ని కన్సల్ట్ అవ్వాలి, అసలు ఏంటి ప్రాబ్లం అని తెలుసుకునే ముందు అసలు మనకు ఒక అవేర్నెస్ ఉండాలి. ఆల్రెడీ చిన్నప్పటి నుంచి చాలామంది చూసే ఉంటారు, ఈ అపెండిక్స్ ఆపరేషన్స్ చేయడం కానీ, లేదంటే గ్లాడ్ బ్లాడర్లో గ్లాడ్ బ్లాడర్లో స్టోన్స్ రావడం కానీ, లేదంటే లివర్లో ఇష్యూస్ రావడం కానీ, లేదంటే హెర్నియా రావడం కానీ, ఇలాంటి రకరకాల సమస్యలతో బాధపడుతూ ఉంటారు. కానీ ఏ ఏ ప్రాబ్లం ఏంటనేది మనకి తెలుసుకోవడం కొద్ది కష్టం, డాక్టర్ దగ్గరికి వెళ్ళినాకనే తెలుస్తుంది. అయితే హెర్నియాకి మాత్రం మనకు ఒక చిన్న హింట్ కూడా వస్తుంది. కొద్దిగా పెద్దగా అవ్వడం, పొట్ట మీద ఒక ఉబ్బు లాంటి గడ్డలాగా రావడం కూడా మనం గమనిస్తూ ఉంటాము. అయితే మరి దీన్ని ఖచ్చితంగా హెర్నియాని గుర్తించాలా, లేకపోతే హెర్నియాకి గడ్డ రాకుండానే ఇంకేమైనా కడుపు నొప్పితోనైనా హెర్నియాలు కూడా వస్తాయా? ఇలాంటి డిఫరెన్సెస్ చాలా ఉన్నాయి కాబట్టి మరి వాటికి తేడా, వాటికి సంబంధించిన అంశాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకుందాం. మరి ఈ విషయాలు తెలియజేయడానికి ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ డాక్టర్ టి వరుణ్ రాజ్ గారు, twenty five years experience in laparoscopy surgeon and also bariatric surgeon. నమస్తే సార్.
నమస్కారం అండి.
సార్, ఇట్లా కడుపులో గడ్డ రావడం చూస్తూ ఉంటాము. కొంతమంది గడ్డ కడుపు గడ్డ క్యాన్సర్ కానీ, లేదంటే ఇంకేవేవో అనుకుంటారు. హెర్నియాని గమనించడానికి కొద్దిగా టైం పడుతుంది. మనం దాన్ని హెర్నియాని గుర్తించడానికి ఎలాంటి సిమ్టమ్స్ ఉంటాయి అసలు?
యూజువల్గా ఒక వాళ్ళకి గజ్జల్లో ఒక బెలూన్ లాగా ఉబ్బి ఉంటుంది నెంబర్ వన్. లేదంటే బొడ్డు దగ్గర ఒక చిన్న బెలూన్ లాగా బయటకు వస్తుంది. వీళ్ళకి పాత ఆపరేషన్స్ అయి ఉంటాయి. అంటే వాళ్ళకి సిజేరియన్ ఆపరేషన్స్, లేకుంటే గర్భసంచి ఆపరేషన్స్, లేకుంటే క్యాన్సర్ ఆపరేషన్స్, పొట్టలో పెద్ద ఆపరేషన్స్ అయినప్పుడు అక్కడ కుట్టు జారి ఈ ఒక రంధ్రంలాగా ఏర్పడి పొట్టలో ఉండే పేగులు కానీ ఫ్యాట్ కానీ చొచ్చుకొని బయటకు వస్తుంది. దాన్ని హెర్నియా అంటాం. ఈ హెర్నియా గజ్జలో రావచ్చు, బొడ్డు దగ్గర రావచ్చు, లేదంటే ఈవెన్ తినే దగ్గర పైన కూడా ఈ తే త్రేపుల్లాగా గ్యాస్ లాగా, దాన్ని హైటస్ హెర్నియా అంటాం. రకరకాల పేర్లు ఉన్నాయి. హెర్నియా అంటే పొట్టలో ఉండాల్సింది బయటికి చొచ్చుకొని రావడాన్ని హెర్నియా అంటాం.
అచ్చా, లోపల దాన్ని బయటకు తీసుకొచ్చేది. ఈ గడ్డ కాకుండా లోపల నుంచి ఏమన్నా సీము కారు అట్లా కారుతూ ఉంటాయా?
లేదండి, యూజువల్గా రాదు.
అది లేదా?
ఇది నిలబడితే బయటికి కనపడుతుంది. మీరు ఓల్డ్ ఏజ్ వాళ్ళని చూసి ఎప్పుడన్నా నవ్వుతున్నప్పుడు వాళ్ళ పొట్ట ఇలా డ్యాన్స్ చేస్తుంది.
అవును,
that is nothing but ఆ టోన్ అనేది వెళ్ళిపోతుంది అనమాట. అంటే లూజ్గా అయిపోతుంది పొట్ట.
అవును.
అప్పుడు బొడ్డు దగ్గర అనేది ఒక వీక్ ఏరియా.
అంటే అది మదర్ నుంచి చైల్డ్కి కనెక్షన్, బొడ్డు తాడు అంటారు కదా, that is the weak area. ఆ వీక్ ఏరియాలో పొట్టలో ఉండేటటువంటి ఇంటెస్టైన్స్ ఫ్యాట్ ఇట్లా చొచ్చుకొని ఒక బెలూన్ లాగా, ఒక గడ్డలాగా వస్తుంది. యూజువల్గా చెప్పాలంటే ఇది గడ్డ లాంటిది కాదు, ఒక స్వెల్లింగ్ అంటాం దీన్ని. స్వెల్లింగ్ అంటే ఒక వాపు. గడ్డ అంటే మళ్ళీ అది గట్టిగా ఉన్నటువంటి ఒక గడ్డ లాంటిది. అది లివర్ నుంచి రావచ్చు, స్ప్లీన్ కావచ్చు, ప్యాంక్రియాస్ కావచ్చు, క్యాన్సర్ కావచ్చు. ఇది క్యాన్సర్ లాంటిది కాదు, ఇది ఒక చిన్న బెలూన్ లాగా గాలి ఉత్తే ఎలా బయటకు వస్తుందో అలా వచ్చేస్తుంది.
అలా వచ్చేసింది. ఇప్పుడు దాన్ని కట్ చేసి జాలి వేసి కుట్టేస్తారా? ఎట్లా ఉంటుంది దీని చికిత్స?
ఇది లాప్రోస్కోపీలో చేస్తాను నేను, ఆర్ రోబోటిక్ చేస్తాను. ఓపెన్ సర్జరీ కూడా ఉంది. ఇది ఎలాంటిదంటే ఎక్కడైతే రంధ్రం ఏర్పడిందో ఆ రంధ్రం అనేది వీక్ ఏరియా కాబట్టి ఆ రంధ్రాన్ని మనం సూచర్ చేసి, అంటే కుట్టేసి దానిపైన ఒక ప్రొటెక్షన్ లాగా ఒక జాలి అడ్డం పెట్టేస్తాం.
జాలి లాంటిది
అప్పుడు లైఫ్ లాంగ్ వాళ్ళు తుమ్మినా దగ్గినా మళ్ళీ వచ్చే అవకాశం లేదు.
బయటికి రా. జాలి అంటే బయట నుంచి వచ్చింది ఏదైనా ఐటమేనా? మన పొట్టలోది ఏదైనా భాగం కట్ చేసేస్తారా?
లేదు, జాలి అనేది మనకు బయట దొరుకుతుంది. పాలీప్రొపిలిన్ అని ఒక పదార్థం, అది అది పొట్టలోనే అరిగి ఇట్లా కరిగిపోయి ఇట్లా ఉంటుందన్నమాట క్యాప్సూల్లో.
పొట్టలో ఉన్నా ఏం కాదు.
ఇది ఎలాంటిదంటే దోమతెర ఎట్లా నెట్ ఉంటుందో అలాంటి నెట్ అది. దాన్ని డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్లో మనకు దొరుకుతాయి, పెడతాం అనమాట.
ప్రాబ్లం ఏమి ఇన్ఫెక్షన్ అయితే అట్లాంటివి రావు దాంట్లో.
ప్రతి సర్జరీకి ఏదో కాంప్లికేషన్ ఉంటుంది. సరిగ్గా దాన్ని పెట్టి మంచి కంపెనీని యూజ్ చేసుకు ఎంపిక చేసుకొని పెడితే ఒక ఎక్స్పీరియన్స్డ్ ఉండాలి దీంట్లో. Definitely it works out. అది యూజువల్గా నా హ్యాండ్లో అయితే ఇన్ఫెక్షన్స్ అవన్నీ రాలేదండి.
ఇప్పటి వరకు. అయితే నా మా రిలేటివ్స్లోనే ఈ హెర్నియా వస్తే దీనికి లాప్రోస్కోపీ కాకుండా ఓపెన్ సర్జరీ చేశారు. ఎందుకని? ఇంత టెక్నాలజీ అంటే ఖచ్చితంగా ఓపెన్ సర్జరీలోనే అవుతాయి కొన్ని కొన్ని conditions.
Yeah, and that depends upon the hospital. ఆ హాస్పిటల్లో లాప్రోస్కోపీ ఎక్విప్మెంట్ ఉందా లేదా, లేకుంటే హాస్పిటల్లో రోబోటిక్ ఉందా లేదా, దాన్ని బట్టి మనం చెప్పవచ్చు. ఒకవేళ రెండు లేవనుకోండి, అప్పుడు సర్జన్ న్యాచురల్గా ఓపెన్ సర్జరీ చేస్తారు. ఓపెన్ చేసినా లాప్రోస్కోపీ చేసినా రోబోటిక్ చేసినా టెక్నిక్ is same.
జాలీనే పెట్టాల్సిందే.
జాలి పెట్టాల్సిందే, ఆ రంధ్రం మూసేయాల్సిందే. సో దానికి డిఫరెంట్ డిఫరెంట్ ఛాలెంజెస్ ఉంటాయి. సో
ఈ హెర్నియా సర్జరీ తర్వాత ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి పేషెంట్?
సో ఇమీడియట్గా అయితే మనకు అంటే యూజువల్గా లాప్రోస్కోపీ అయిపోయినా రోబోటిక్ అయిపోయినా ఒక త్రీ టు ఫైవ్ డేస్లో మనం క్లిప్స్ అవి తీసేస్తాము. ఆర్ ఒక్కోసారి క్లిప్స్ లేకుండానే దాన్ని కాస్మెటిక్గా చేస్తాం.
తర్వాత వాళ్ళని ఫాలో అప్ చేస్తాం. ఒక వారం తర్వాత, ఒక నెల తర్వాత, మూడు నెలల తర్వాత, ఆరు నెలల తర్వాత, సంవత్సరం తర్వాత, ప్రతి సంవత్సరం ఒకసారి. ఈ ఫాలో అప్ దేనికి చేస్తామంటే మళ్ళీ ఏమన్నా వచ్చిందా, జాలి పక్కకి తప్పి తప్పుకొని మళ్ళీ ఏమన్నా రెకరెన్స్ అంటాం దాన్ని, అలాంటిది వచ్చిందా చూస్తాం. యూజువల్గా సరిగ్గా చేస్తే స్టాండర్డ్ మెథడాలజీ, స్టాండర్డ్ ఇంటర్నేషనల్ గైడ్లైన్స్లో చేస్తే మనకు మళ్ళీ వచ్చే అవకాశం తక్కువ.
Right sir, thank you so much. So చాలా డౌట్స్ అన్ని కూడా క్లియర్ చేశారు.
Thank you.
So చూసారు కదండి, మీలో ఎవరికైనా ఇటువంటి సమస్యలు ఏమైనా ఉన్నా కూడా డెఫినెట్గా కింద కన్సల్ట్ అవ్వండి. డౌట్స్ ఉన్నా కూడా కింద కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఇంకా దీనికి సంబంధించి పూర్తి వివరాలతో డాక్టర్ గారితో మళ్ళీ కలుస్తాం. Thank you so much sir.
Thank you.
తెలుగులో ఫాస్టెస్ట్ న్యూస్ యాప్ ఇప్పుడు కొత్త అవతారంలో ఐదు సెకండ్లోనే పూర్తి వార్తా సమాచారం మీ చేతిలో. సోషల్ మీడియా ట్రెండ్స్ మీ కళ్ళ ముందుకే. Live T V and voice search options తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.